Hi everyone, welcome to our channel. ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా bachelor's, begginers ఎవరైనా చేసుకునే ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాము. చాలా టేస్టీగా చేసుకోవచ్చు, ఈజీగా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మంచిగా నీట్గా వాష్ చేసేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్కి మనము త్రీ అండ్ హాఫ్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకొని మనము బిర్యానీకి కావాల్సినవి చూద్దాము. ముందుగానే ఎగ్స్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఎగ్స్ని కొద్దిగా సాల్ట్, కారము, పసుపు, కసూరి మేతి వేసి ఎగ్స్ని కొద్దిగా మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి అవి కూడా మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బిర్యానీ తింటున్నప్పుడు ఎగ్ టేస్ట్ సూపర్గా ఉంటుంది. చూడండి, కొద్దిగా కసూరి మేతి, కొద్దిగా కొద్దిగా ధనియాల పొడి, కారము, సాల్ట్, పసుపు, కసూరి మేతి వేసేసుకొని నీట్గా మనము ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ కొంచెం సాల్ట్, కారము, ఆ ఫ్లేవర్స్ అంతా ఎగ్స్కి మంచిగా పట్టే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మెల్లగా నీట్గా ఒకసారి ఇట్లా అటు ఇటు ఫ్లిప్ చేస్తూ చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకొని అయితే మనము వీటిని కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్ కోసం కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. అందులో ఆనియన్స్ వేసేసి అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈజీగా ఒకసారి ఈ మెథడ్ ఫాలో అయ్యి చేయండి, చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చు. బిర్యానీస్ చేయడం రాని వాళ్ళు కూడా ఒకసారి మెథడ్ ఫాలో అయ్యి చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా నెమ్మదిగా మనం ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. బాగా బ్రౌన్గా అయ్యే వరకు కాకుండా కొంచెం వైట్ వైట్గా ఉన్నప్పుడే తీసేయండి, ఎందుకంటే కొద్దిసేపు అయిపోతే మొత్తం బ్రౌన్గా అయిపోతాయి. చూడండి, ఇలా పక్కన తీసి ఇవి కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత షాజీరా, హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి మనము.
యాలకులు, లవంగాలు, స్టార్ పువ్వు, అలాగే బగారా ఆకు, దాల్చిన చెక్క వేసుకోవాలి. మరాఠీ మొగ్గ, కొద్దిగా కసూరి మేతి కూడా యాడ్ చేశాను. చూడండి, ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వేగిపోయాయి ఆయిల్లో. ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకున్నానండి. ఆనియన్ వేసుకున్నాక ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకున్నాను. చూడండి, ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇక్కడ సాల్ట్ వేసుకోండి. అలాగే పుదీనా కూడా వేసుకుంటున్నాను. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక రెండు టమాటోస్ని కూడా యాడ్ చేసుకోవాలి మనము. టమాటోస్ వేసుకున్నాక ఒకసారి కలిపేసేసుకొని టమాటోస్ కూడా మగ్గించేసుకోవాలి. చూడండి, టమాటాలు కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల కారం వేసానండి. అలాగే ధనియాల పొడి కూడా రెండు స్పూన్లు. అలాగే మీ దగ్గర ఏ బిర్యానీ మసాలా ఉన్నా ఆ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ ఒక స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసాను. సాల్ట్ మనం వేసాం కదండి, ఎసరు యాడ్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని అవసరమైతే వేసుకుంటే సరిపోతుంది. చూడండి, టమాటాస్ కూడా అంతా మంచిగా మగ్గిపోయాయి. సాల్ట్, కారం అంతా స్పైసెస్ మంచిగా పట్టుకున్నాయి ఆనియన్స్ అన్నింటికి. ఇప్పుడు పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగుని ఫస్ట్ మనం ఇట్లా గిల్లకు కొట్టేసుకొని ఇలా చేసుకోవాలి. చేసుకున్న దాన్ని మనము ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కప్ పెరుగుని కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. పెరుగు కూడా అంతా మంచిగా మిక్స్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి వెళ్ళి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఒకసారి కలిపేసి చూడాలి. చూడండి, ఇక్కడ ఆయిల్ అంతా సెపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు మనం ఇందులోకి ఎసరుని అయితే యాడ్ చేసుకోవాలి. మనం టూ కప్స్ రైస్ అయితే తీసుకున్నాం కదండి. టూ గ్లాసెస్ రైస్కి ఇక్కడ నేను three and half water add చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇక్కడే మీరు సాల్ట్ని అయితే చెక్ చేసుకోండి. వాటర్ మంచిగా మసిలిన తర్వాత మనము ముందుగా నానబెట్టిన బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఒక్కొక్క లేయర్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మనము ఉంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని చూడండి, ఎసరు కూడా మనకి మసులుతుంది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. అంతే అండి. యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో అయితే మనం ఉడికించేసుకుంటే ఎంతో tasty and yummy egg biryani ready అవుతుంది. చూడండి, ఇట్లా ఫస్ట్ ఒక లేయర్ బియ్యాన్ని వేసుకున్నాక వాటిపైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని, కొద్దిగా కొత్తిమీర, అలాగే పుదీనాను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక వన్ లేయర్ నేను రైస్ యాడ్ చేశాను. దాని తర్వాత పుదీనా, కొత్తిమీర, అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోండి. వేసుకున్నాక మళ్ళీ ఇంకొక లేయర్ రైస్ యాడ్ చేసేసి దాని మీద మళ్ళీ ఆనియన్స్, బ్రౌన్ బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసేసుకోండి. చూడండి, ఇట్లా లేయర్ బై లేయర్ యాడ్ చేసుకోవాలి రైస్ని. ఇప్పుడు వీటిపైనే మనము పుదీనాని, కొత్తిమీరని మళ్ళీ ఒకసారి వేస్తున్నాను. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకునే ఎగ్స్ ఉంటాయి కదండి, అవి కూడా పైన వేసేసుకోండి. చూడండి, పైనుండి కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. బ్రౌన్ ఆనియన్స్ని కూడా పైనుండి వేసుకోవాలి. మిగిలినవి వేసేసుకొని ఇక్కడ నేను మూత పెట్టేశానండి. చూడండి, ఉడికిపోతుంది. ఇంకొక five minutes, ten minutes medium ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టుకుంటే ఎంతో tasty and yummy ఎగ్ బిర్యానీ రెడీ అవుతుంది. సూపర్గా ఉంటుంది. కిడ్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి ఎంత పొడి పొడిలాడుతూ సూపర్ అంటే సూపర్గా వస్తుంది. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరీ టే మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎమ్మి ఎమ్మి ఎగ్ బిర్యానీ సూపర్గా కుదిరింది, సూపర్గా ఉంది taste. Okay friends, thank you for watching. Please subscribe my channel. Thank you for watching.